Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మన వ్లాగ్లో అయితే ఇంకా మేమైతే చూడండి మా ఇంటి దగ్గర ఉన్న venchar అయితే వచ్చామబ్బా. ఈ వెంచర్ మా ఇంటి దగ్గరే ఉందన్నమాట. మా ఇల్లు ఇటు సైడ్ ఉంటే అటు సైడ్ ఉందన్నమాట. చూడండి ఇల్లులు మొత్తం కనపడుతున్నాయి. మేమైతే అటు సైడ్ ఉన్నామబ్బా. ఇంకా చాలా దగ్గరలోనే వెంచర్ అయితే ఉండింది. ఇంకా అక్కడైతే ఒకసారి వెళ్ళైతే ఇంకా వీడియో చేద్దామని చెప్పేసి అయితే వచ్చామబ్బా. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది. ఈవినింగ్ టైమ్స్ అయితే వచ్చాము నేను మా అన్నోళ్ళు. అక్కడ మా అన్నోళ్ళు అయితే ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేశారబ్బా. ఇంకా నేనైతే అక్కడ చూస్తున్నా చూడండి, అది మొత్తం అన్నమాట. ఆ చెట్టు వేప చెట్టు చూస్తున్నారా, ఆ వేప చెట్టుకి ఉయ్యాలలేసి మొత్తం బాగా ఉగాది పండగ వస్తే చాలు అక్కడ మేము ఉయ్యాల ఊగేటోళ్ళం అనమాట. ఈ వెంచర్ లేకోకున్నప్పుడు అయితే ఇది మొత్తం ఒక తోట అనమాట. ఇది ఒక సేన్ అంటారు కదా, అట్లాంటిది అనమాట. గోంగూర కానివ్వండి, తర్వాత కాయగూరలు ఉంటాయి కదా, అలాంటి కాయగూరలు, మొక్కజొన్న అట్లాంటివంతా కూడా ఇక్కడ వేసేవారనమాట ఈ చేనులో మొత్తం. ఇంకా మాకు చాలా దగ్గరగా ఉండిండి అనమాట. అప్పుడు దీని లోపలికి వచ్చేకి లేకపోయిండే. సన్ఫ్లవర్ చెట్లు ఉంటాయి కదా, అవి కూడా వేసిండ్రు అనమాట. అప్పుడు ఇంకా మేము స్కూల్లో చదువుకునేటప్పుడు. కానీ ఇప్పుడు ఇంకా అప్పుడు ఇల్లులన్నీ తక్కువ ఉండిండే, అందుకు ఇలా చేనులన్నీ వేస్తాండ్రి. ఇంక ఇప్పుడు ఇల్లులు మొత్తం అంతా కాలనీ మొత్తం ఫుల్ అయిపోయిందనమాట. ఎక్కడ గ్యాప్ లేకోకుండా జనాలు ఉన్నారు. అందుకనేసి అయితే చేనులు పనికి రావన్నమాట ఇక్కడ. అందుకనేసి చెప్పేసి అయితే ఇంకా వెంచర్ అయితే వేసేసారు అబ్బా. ఇక్కడ ఇంకా ఫ్లాట్లు అయితే వేసేసారు. ఇంకా ఒక్కొక్క ఫ్లాట్ దగ్గర ఒక్కొక్క మామిడి చెట్టు, ఒక్కొక్క కొబ్బరి చెట్టు, టెంకాయ చెట్టు అయితే ఇంకా వేసారు అబ్బా. ఇంకా మా వదిన వాళ్ళు అక్కడ చూడండి వ్లాగ్ చేస్తున్నారు. అటు సైడ్ అయితే ఇంకా పిల్లలు క్రికెట్ అయితే ఆడుతున్నారు. ఇంకొకసారి అయితే ఇంకా లోపలికి అయితే ఇంక వెళ్ళి చూద్దామని చెప్పేసి అయితే ఇంకా పోతున్నాము. ఇంకా ఇది టెంకాయ చెట్లన్నీ ఇలా వేసారనమాట. ఇంకా వరుసగా వేశారు. ఇంకా చాలా బాగుంటుంది ఇక్కడ ప్లేస్ అయితే. ఇంకా చూడ్డానికి చాలా ఆహ్లాదకరంగా వీడియోస్ చేసుకోవచ్చు, ఇంకా జాయింగ్ చేయొచ్చు. ఈ venchar వచ్చి జాయింగ్ కూడా చేస్తారనమాట. పొద్దున్నే వచ్చి మార్నింగ్ వచ్చేసి అయితే ఇంకా ఈవినింగ్ టైమ్స్ కూడా తిరుగుతుంటారు. ఈవినింగ్ టైమ్స్ అయితే, నైట్ టైమ్స్ అయితే తక్కువ అనమాట. అది ఇందులో అయితే venchar అయితే కరెంట్ లేదనమాట. అందుకనేసి అయితే మార్నింగ్ ఈవినింగ్ టైమ్స్ అయితే ఇంకా వాకింగ్కి అయితే ఇక్కడ వస్తారనమాట. అందుకనేసి అయితే ఒకసారి మీకు చూద్దామని చెప్పేసి అయితే ఈ venchar వెళ్ళాం మేమైతే. అటు సైడ్ ఇటు సైడ్ అయితే ఇంకా టెంకాయ చెట్లు, ఇంకా మామిడి చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా నేనైతే ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ అయితే ఇంకా వెళ్తాను. నేను పెట్టుకున్న మందారం పువ్వు అయితే మేము వస్తున్న దారిలో మా ఇంటికాడ ఉంటే తుంచి పెట్టుకున్నాను అబ్బా. చాలా రోజులైంది నేను మందారం పువ్వు పెట్టుకోక, ఇంకా అట్లయితే పెట్టుకున్నాను. ఇంకొంచెం ముందుకు వెళ్దాం. రోడ్లు మొత్తం వేసేసారనమాట. ఇక్కడ మాకు చాలా స్వీట్ మెమోరీస్ ఉన్నాయి. చిన్నపిల్లలప్పుడు ఈ తోటలలో ఆడుకునేటోళ్ళం, కానీ ఇప్పుడు ఇది వెంచర్ అయిపోయింది. ఇంకా మనం ఇక్కడ అటు సైడ్ ఇటు సైడ్ ఉండి ఇంకా బాగా తిరుగుతూ ఇంకా జాయింగ్ వాకింగ్ ఇలా ఎక్సర్సైజులు చేసుకునేకైతే ఉండింది. ఇంకా ఎవరు ఏమనరు అనమాట ఈ వెంచర్లోకి వస్తే. ఇంకా మామిడి తోట ఇంకా అన్ని చెట్లు ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే ఇంకా దగ్గరికి వెళ్ళానబ్బా. నాకైతే చిన్న చిన్న మామిడి పిందెలు అయితే కనపడినాయి. ఇంకా దానిని తుంచుదామని పోయినా రాజు తిడుతున్నాడు, వద్దు తుంచకూడదు అని చెప్తానండి. నేను అస్సలు వినలే. చూడండి చిన్న చిన్న మామిడి పింజలు అయితే ఉన్నాయి. ఇంకా నేనైతే ఇంకా పట్టుకుంటూనే ఊడిపోయింది, నేనేం చేయలేదు, నేను అదేం తప్పులేదంటున్నా. తర్వాత అయితే ఇంకా అటు సైడ్ అయితే ఇంక వెళ్ళాను. అక్కడ కొంచెం పెద్ద మామిడికాయ ఉండింది కొంచెం, అందుకనేసి అయితే తెంపాను. కానీ రాజు చాలా తిట్టి పెట్టినాడు, వద్దు వద్దు అని. అందుకే చూడండి నేను తెంపేటప్పుడు వీడియో తీకోకుండా పక్కన తీసినాను అనమాట. అంత చిన్నవి తెంపితే ఎట్లా అనేసి అయితే ఇంకొంచెం ముందుకైతే ఇంక వెళ్తున్నాం. ఇక్కడ చూడండి మొత్తం అయితే ఇంకా మా ఇల్లులన్నీ అయితే ఇంకా కనిపిస్తున్నాయి వీటికైతే ఇంక ఈ వెంచర్లోకి. ఇంకా మొన్న నేను చాలా చిన్న పిందెల్ని పీకి మీకైతే చూపిస్తున్నాను. అది చాలా తప్పు, అలా పీకూడదు, కానీ నేనైతే ఇంకా పీకాను. ఆ మామిడి స్మెల్ అయితే చాలా బాగుంది. ఇంకా మా కిషోర్కి కూడా ఇస్తున్నాను. నేను మామిడికాయలు పీకానని చెప్పేసి అయితే వాడు అడుగుతున్నాడు నాకు ఇవ్వమని, కానీ నేను ఇవ్వట్లేదు. కానీ మరి ఇచ్చాను. వాడు ఇంకా సంతోషాన్ని ఆపుకోలేక ఇంకా బిట్టుకు చూయిద్దామని చెప్పేసి అయితే వాళ్ళ తమ్ముని చూయిద్దామని పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు చూడండి. ఇంకా వాడి సంతోషం ఆగలేదు, మామిడికాయలు కాసినాయని చెప్పేసి అయితే. మొన్న పోయిన వెంచర్లో అయితే చాలా మామిడికాయలు ఉండిండ. మేము వీడియోస్ చేసేటప్పుడు చాలా తెంపుకొని తిన్నామన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా మామిడికాయ బిట్టుకు నచ్చలేదబ్బా, చాలా చేదు ఉందంట, అసలు నాకు ఇచ్చేస్తున్నాడు. అవి పిందెలు కదా చిన్న చిన్నవి, ఇంకా అవి తింటే చాలా చేదు ఉంటాయి, ఇంకా అది వాళ్ళకి తెలియదు కదా. ఇంకా మామిడికాయ అని చెప్పేసి అయితే వాళ్ళకి ఇష్టం అనేసి అయితే ఇంకా తిన్నారబ్బా. కానీ పులుపు ఎక్కువ ఉండింది, చేదు, ఇంకా ఇచ్చేసారు. ఇంకా రోడ్స్ అయితే ఇట్లా ఉన్నాయి, మొత్తం సిమెంట్ రోడ్లు అయితే వేసి పెట్టారు. ఒకసారి మొత్తం వ్యూ అయితే ఇలా ఉందబ్బా చుట్టుపక్కలంతా. నేనైతే ఇంకా ముందుకైతే వెళ్తున్నా. మా బిట్టు చూడండి ముక్కులో వేలు పెట్టేసి గెలికేసన్నాడు, గలీజ్ బిట్టు అని చెప్తున్నా నేనైతే. ఇంకా తర్వాత అయితే ఇంకొంచెం ముందుకైతే వెళ్ళానబ్బా. ఇంకా నేను కిస్సు అయితే మాట్లాడుతున్నా, క్రిష్ అనమాట వాని పేరు, కిషోరు, కానీ నేను కిస్సు అంటంట. ఇంకా నేను నా అల్లుడైతే ఇంకొంచెం ముందుకైతే వెళ్దామనేసి అయితే వెళ్తున్నాం. ఇంక ఇటు సైడ్ అయితే నేను చెప్తున్నాను, ఇంకా అటు సైడ్ అయితే ఇంకా చుట్టూ ఇల్లులే ఉన్నాయన్నమాట. ఈ వెంచర్ చుట్టూ అటు సైడ్ ఇల్లులే ఇటు సైడ్ ఇల్లులే ఉన్నాయి. ఈ వెంచర్ మధ్యలో ఉందబ్బా. చూడ్డానికి చాలా అందంగా ఉంది అసలుకైతే, నాకైతే చాలా బాగా అనిపించింది. నేను ఉన్నప్పుడు మొత్తం తోటలు ఉండిండే, నాకు పెళ్ళైన తర్వాత ఇది మొత్తం కాలనీ, మా కాలనీ మొత్తం మారిపోయిందనమాట. ఈ చెట్లు మొత్తం పచ్చగా ఉండిండే, ఇప్పుడు ఎండల కాలం కాబట్టి ఈ చెట్లు మొత్తం ఎండినట్టుగా కనిపిస్తున్నాయి. అటు సైడ్ ఇటు సైడ్ అయితే ఇంకా అక్కడ ప్లాట్ల వరకే అనమాట. ఇంకా అంతా వెంచర్ అయితే కట్టేశారు ఇటు సైడ్ రాకోకుండా. కానీ రెండు గేట్స్ ఉంటాయన్నమాట. రెండు గేట్లలో ఏదో ఒక గేట్ ఖచ్చితంగా ఓపెన్ చేసే ఉండింటుంది. ఆ ఒక్క గేట్లో వచ్చేసి అయితే ఇంకా వీడియోస్ ఇలా తీస్తుంటారు చాలామంది వచ్చేసి అయితే. తర్వాత అయితే ఇంకా నేనైతే ఇంకొక మామిడి చెట్టు దగ్గరికి వచ్చాను. ఇంకా మామిడికాయలు చూడండి ఎంత బాగున్నాయో. నేనైతే చాలా దుర్మార్గురాలిని, చిన్న చిన్న మామిడికాయలే పీకేసా. నాకు చాలా ఇష్టం అమ్మ మామిడికాయలు, అందుకే చిన్న చిన్నవే పీకేసినాను. మీరేం తప్పుగా అనుకోద్దండి, కానీ బాగున్నాయి అసలు. ఇంకా నేనైతే ఇంకా మామిడికాయలు అయితే తెంపేసినాను అనమాట. నేను తెంపుతుంటే ఆ చెట్టు పూత వచ్చి నా తలలో అంతా చిక్కుకుంది. ఇంకా ఇప్పుడైతే నేనైతే ఇంకా మామిడికాయలు అయితే ఇంకా పీకేసా చూడండి, అన్ని మామిడికాయలు పీకేసిన. ఇంకా పోదామని చెప్పేసి అయితే ఇంకా బయటికి వెళ్తున్నాం. మా కిషోర్ అయితే సతాయిస్తున్నాడు. నేనైతే చిన్నపిల్ల, మరి వాళ్ళకన్నా చిన్నపిల్ల వాళ్ళకి ఈకోకుండా చేసిన, కానీ ఇచ్చాను. కానీ ఇప్పుడు అదే అటు నుంచి బయటికి వెళ్ళాక ఇచ్చానమాట. ఇప్పుడైతే ఇంకా మామిడికాయలు తెంపుకొని అయితే ఇంకా బయటికి వెళ్తున్నా. ఇంకా బిట్టు అయితే చెప్పులు వేసుకోలేదన్నమాట. ఇంకా రాజుని ఎత్తుకోమని చెప్పా చూడండి, అవన్నీ కూడా గుచ్చుకుంటున్నాయి బిట్టుకి. ఇంకా వీడియో స్టాప్ చేసినాము. ఇక్కడైతే ఇంకా మా దగ్గరలో ఉన్న మా గుడి, మా ఇంటికాడ ఉన్న గుడి అయితే వెంచర్లోకి బాగా కనిపిస్తుంది అనమాట. రాజు అయితే ఇంకా జూమ్ చేసి అయితే ఈ వీడియోలో అయితే చూపించాడు. ఇది మా ఊర్లో ఉన్న టెంపుల్, మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్ అనమాట. ఇటు సైడ్ అయితే ఇంకా మళ్ళీ ఒకసారి అయితే ఇంకా వచ్చేసాము అబ్బా. ఇంకా అందరం అయితే ఇంకా మామిడికాయలు పిల్లలకి ఇచ్చేసిన. ఇప్పుడైతే ఇంకా రాజు బయటకు వచ్చేసినాడు. ఇంకా ఒకసారి అయితే మా గుడి చూపిద్దామని అయితే ఇంకా లోపలికి అయితే వెళ్ళాడబ్బా. చూడండి, ఇంకా మీకు వీడియోలో బయట నుంచి చూపించాం కదా, ఇంక ఇప్పుడు లోపల నుంచి అయితే చూద్దామని చెప్పేసి అయితే ఇంక ఇలా అయితే ఇంకా లోపలికి వెళ్ళాడు. ఇంకా ఈ వర్క్ జరుగుతుంది అనమాట, గుడి వర్క్ అయితే. ఇంకా ఇక్కడ ఉన్న టెంపుల్ అయితే ఇంకా ఆంజనేయ స్వామి ఉన్నాడబ్బా. రాజు అయితే లోపలికి వెళ్ళుకోకుండా చూపించాడేమో. ఇక్కడ నవగ్రహాలు, బిట్టు కిషోర్ చూడండి అక్కడ ఎంత బాగా కూర్చొని ఉన్నారు ముద్దుగా అయితే. ఆంజనేయ స్వామి టెంపుల్, వినాయక స్వామి టెంపుల్ అయితే ఇక్కడ ఈ గుళ్ళో అయితే ఉన్నాయబ్బా. అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం గుడి మొత్తం ఇలా ఉంది. వీళ్ళు ఈవినింగ్ టైమ్స్ అలా వెళ్ళారనమాట. ఇంకా <laughs> వీళ్ళైతే చిన్న స్విమ్మింగ్ పూల్లోకి దిగినారు. ఇక్కడ దేవుడికి కావాల్సిన పూల మొక్కలన్నీ కూడా వేశారు చూడండి ఇట్లా అయితే. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అన్నమాట. తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఇక్కడ నాగలకట్ట, తర్వాత ఇక్కడైతే గజస్తంభం నిలబెట్టారు. ఇక్కడ ఆడ చూసారు కదా వేప చెట్టు, రావి చెట్టుకైతే ఇక్కడ వివాహం జరిగిందబ్బా, చాలా బాగా జరిగింది. ఇక్కడ వినాయకుడి గుడి. ఇంకా నేనైతే ఇంకా 10th class ఉన్నప్పుడైతే ఇదో ఈ చెట్టు చూడండి, ఈ చెట్టుకైతే ఇంకా వివాహం చేసినారనమాట, పెళ్ళి రావి చెట్టుకి. తర్వాత వచ్చేసి వేప చెట్టుకి చాలా బాగా చేశారు గజస్తంభం నిలబెట్టినప్పుడు. చాలా ఒక పండగలాగా ఊరు మొత్తం అలా జరిగిందనమాట. చూడండి ఇది గజస్తంభం అనమాట. ఈ గజస్తంభం నిలబెట్టారు అప్పుడే అనమాట చెట్టుకి వివాహం అయితే అయినది. ఇంకా తర్వాత అయితే ఇంటికి వచ్చామబ్బా. ఇంటికి వచ్చేసి అయితే ఇంకా మౌదిని అయితే ఇంకా వేడి వేడిగా అయితే కాఫీ చేసేసింది. ఇంకా కాఫీ ఇంకా రాజుకి ఇచ్చింది. మా రక్షమ్మ ఏందో తన నీళ్ళు అనుకొని ఇంకా రాజు దగ్గరికి వెళ్తుంది తాపమని. ఇంకా మా అన్నోళ్ళు అయితే ఏదో సెల్లులో బిజీగా ఉన్నారు. మా బిట్టుని నేను వీడియో తీస్తున్నాను.
ఇట్లా ఉందన్నమాట మొత్తం అయితే. ఇంకా రక్షమ్మని అయితే ఇంకా కిందకి ఇద్దామని చెప్పేసి అయితే ఇంక నేను వీడియో స్టాప్ చేసి అయితే ఇంకా రక్షమ్మని కిందకి ఇవ్వడానికి అయితే ఇంకా వీడియో స్టాప్ చేశాను. ఇంకా మా వదిన అయితే ఇంకా చూడండి, ఇంకా మా బిట్టు ఎంత పెద్ద గ్లాస్ తెచ్చుకున్నాడో చూడండి. మా రక్షమ్మ ఏడుస్తూనే ఉంది తాపిలేదని. ఇంక ఇప్పుడైతే నేను రేపు ఇంకా మార్నింగ్ నేనైతే ఇంకా ఊరికి వెళ్ళాలబ్బా. ఇక్కడ కొన్ని బట్టలు ఉన్నాయి, ఇంకా మూడు ఇండ్లల్లో కూడా కొన్ని బట్టలు ఇక్కడ స్నానం చేసి వదిలేసి ఉంటారు కదా అన్నట్లు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఒక ఇంటికి ఒక మా మూడో అన్న వాళ్ళ ఇంటికాడికి తీసుకెళ్ళి బ్యాగ్ ఆడే ఉందన్నమాట, ఆడ సర్దుకోవాలి నేనైతే ఇప్పుడు. ఈడ కొన్ని ఆడ కొన్ని ఉన్నాయి, అవన్నీ తీసుకెళ్ళాలి. ఇంక ఊరికి వచ్చినప్పుడు ఎంత సంతోషంగా వచ్చానో, ఇంకా వెళ్ళేటప్పుడు అయితే చాలా బాధగా అన్నీ సర్దుతున్నాను అబ్బా. ఇంకేం చేసాం ఇంకంతే. మా బిట్టు అయితే ఎందుకు పోతావు లేపుతా అని ఇంకా నా దగ్గర వచ్చి ఇంకా నిల్చున్నాడు చూడండి. ఇంకా అట్లుంటుంది అనమాట. ఇంకా ఎవరైనా కానీ పుట్టినింటికి వస్తే. మా రక్షమ్మ చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో కింద అయితే. ఇంక ఇవన్నీ నేనైతే ఇంక వెళ్ళాలి. నేను ఒక పొరపాటు చేసినాను. ఏం పొరపాటు అంటే బ్యాగ్లో గాజులు వేసానా, అవి ఇలా తిరిగి చూసారికి కింద పడిపోయాయి, అన్నీ మొత్తం పగిలిపోయినాయి అనమాట. ఏమంటే ఇవి యూస్ చేసినాను అనమాట గాజులు, అందుకే ఏం ప్రాబ్లం అయితే లేదు. యూస్ చేయకోకుండా కొత్త గాజులు పగిలింటే చాలా బాధపడేదాన్ని. ఇవైతే ఇంకా.